అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike Channel. So ఈరోజు సూర్యాపేట నియోజకవర్గానికి BRS party working president KTR గారు రావడం జరుగుతుంది. సో ఇక ktr గారి రాక మీద ప్రతిపక్ష నాయకులు కానీ అధికార పార్టీ వాళ్ళు నాయకులు రకరకాల అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో అందులో భాగంగానే సూర్యాపేట బీఆర్ఎస్ నాయకులు అండ్ మహిళా నాయకురాలు కూడా భారీ ఎత్తున ktr గారికి స్వాగతం పలకడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. సో అందులో భాగంగానే సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ పేరుమల్ల అన్నపూర్ణమ్మ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
సో సూర్యాపేట నియోజకవర్గానికి BRS party working president KTR గారు రావడాన్ని దీన్ని ఏ విధంగా చూస్తున్నారంటే, అసెంబ్లీలో జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం వల్ల సూర్యాపేటలో మళ్ళా బై ఎలక్షన్ వచ్చే ఛాన్స్ ఉన్నది కాబట్టి అందులో భాగంగానే ఇప్పుడు ktr గారు సూర్యాపేటకు వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
బై ఎలక్షన్ అనేది వాళ్ళు కలలు కంటురండి. ఎందుకంటే ఉద్యమ నాయకుడు 14 ఏళ్ల ఉద్యమంలో ప్రాణాలను కూడా లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్ర సాధనకు పనిచేసిన నాయకుడు మా జగదీష్ అన్న. వారికి మళ్ళీ ఈడ బై ఎలక్షన్ అనేది వాళ్ళు కలలు కంటురు, ఊళ్ళకి వెళ్ళిపోతున్నారు అంటే, ఎందుకంటే 3 సార్లు ఈడ ప్రజలతో అభివృద్ధితో ప్రజల అభిమానాలు చూడగొని హ్యాట్రిక్ సాధించిన నాయకుడు జగదీష్ అన్న. అదే విధంగా కూడా ktr గారు ఒక్కటే రేపు 27వ తారీఖు రోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీది ఆవిర్భావ దినోత్సవం ఉందో దానికి సంబంధించి పార్టీ కార్యకర్తల్లో ఉత్తేజాన్ని నింపడానికి పార్టీ నుంచి ఏ నిర్దేశం ఇయ్యాలి, ఎందుకంటే ఇప్పటికే ఇచ్చిన హామీలు ఎయ్యి కూడా ప్రజలకు ఇయ్యకుండా చెత్త పార్టీగా హామీలు ఇచ్చి కూడా మేమేం చెయ్యలేని ప్రభుత్వంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిలబడ్డారు. కాబట్టి ఈ రోజు రైతాంగం మొత్తం కూడా పొలాలు ఎండిపోయి గతంలో 14 ఏళ్ల ముందుకు బీడుబారిన భూములు ఏ విధంగానో ఈ రోజు కూడా తెలంగాణలో బీడుబారిన భూములను చూస్తున్నాం మనము. నీళ్ళు ఇవ్వకుండా ఈ రోజు రైతాంగం మొత్తం కూడా చనిపోయే పరిస్థితి. వాళ్ళు రైతాంగము పొలం వేసుకుంటే పొలంలో గేదెలు అన్ని వచ్చి మేస్తున్నాయి. చేతగాని ప్రభుత్వం ఈ రోజు ఎందుకు వేసుకుర్రు, మమ్మల్ని అడిగేసిర్రా పొలాలు అంటారు. సిగ్గుండాల మాట మాట్లాడటానికి. అదే విధంగా కూడా ఇదే ప్రజల పక్షాన గెలిచిన జగదీష్ అన్న అసెంబ్లీలో అయితే ప్రజల పక్షాన ప్రజలకు ఇచ్చిన హామీలు ఇయ్యలేదని ఎండగట్టే ప్రయత్నం చేస్తాడని ఉద్యమ నాయకుడిని ఎట్లా బయటికి పంపించాలని ఒక దురాలోచనలతోటి ఈ రోజు పన్నాగం బండి ఏదో ఒక దళితులు అన్నారు, దళితులు విమర్శించిర్రు అని ఒక నేపంతో జగదీష్ అన్నను బయట పంపించారు.
అందులో భాగంగానే దళిత స్పీకర్ ని, సో దళితులను అవమానించడం బీఆర్ఎస్ పార్టీకి కానీ కేసీఆర్ గారికి కానీ అండ్ జగదీష్ రెడ్డి గారు కానీ దళితులను అవమానించడం కొత్త ఏం కాదు. సో దళిత స్పీకర్ ని ఆ విధంగా అవమానించడం కరెక్ట్ కాదని చెప్పేసి అని అంటున్నారు.
స్పీకర్ ని ఏమనలేదండి, ఎందుకంటే స్పీకర్ గారిని ఏమనలేదు. దళితులు దళితులని పాపం స్పీకర్ ని కానీ అవమానపరుస్తూ దళితుడని తెలియజేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలు దళితులను ఆదరించిన, అభిమానించిన పార్టీ, పదవులు ఇచ్చి పాలన చెయ్యండి అని పంపించిన పార్టీ, ఏకైక పార్టీ, ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరియు ఇక్కడ దళితుల పక్షపాతి, బీసీల పక్షపాతి, మైనార్టీ పక్షపాతి అయిన అన్ని వర్గాల పక్షపాతి అయిన జగదీష్ అన్న గారు. ఇక్కడ నేను ఒక మాజీ మున్సిపల్ చైర్మన్ గా దళిత బిడ్డను ఈ రోజు జనరల్ స్థానంలో ఒక ఎస్సీ మహిళను మున్సిపల్ చైర్పర్సన్ ని చేసి ఒక గొప్ప గణనీయమైన చరిత్రను సృష్టించిన పార్టీ అండి. మీరు 60-70 ఏళ్లలో జనరల్ స్థానంలో ఎవరిని పెట్టినా పెట్టండి, సూచించండి, మీరు సూచించండి, ఒక్కళ్ళనన్నా సూచించండి. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, సూచించండి. ఎక్కడ కూడా లేదండి. ఈ రోజు ప్రభుత్వం ఫెయిల్డ్. నిన్న బడ్జెట్ లో కూడా అందరు ఎదురు చూసిర్రు, బడ్జెట్ మీటింగ్ లో ఏమిస్తారు ఏమిస్తారు అని ఇచ్చిర్రు, ఏం లేదు, సున్నా. మహిళలకు ఏమిచ్చిరండి ఈ రోజు?
మహిళలకు ఉచిత బస్సు పెట్టి మహిళల్ని బాగా మంచిగా ఫ్రీ బస్సు పెట్టిర్రు. వాళ్ళు మంచిగా సరదాగా ఏ ఊరికంటే వారికి అక్కడికి వెళ్ళి వాళ్ళు మంచిగా దైవ దర్శనాలు కూడా చేసుకుంటున్నారు అని చెప్పేసి
మొగడు పిల్లల మధ్యలో చిచ్చు పెట్టిర్రు. నేను ఒకటి చెప్పనా, మొగడు పిల్లల మధ్యలో చిచ్చు పెట్టింది మహిళా బస్సు. ఎందుకంటే మూడు పిల్లలు బస్సు ఎక్కితే ఆమెకేమో టికెట్ లేదు, మొగుడికి టికెట్. ఇంటికి పోయినాక నువ్వు ఒక్కదానే ఓటేస్తావనే, నేను ఓటేనానే, ఎందుకు నీకు ఒక్కరికి ఫ్రీ బస్ ఇచ్చిరనే చిచ్చు పెట్టిర్రు. మహిళల మధ్యలో చిచ్చు పెట్టిర్రు. మహిళలను గౌరవించే పథకాలు చాలా పెట్టిర్రు. మీరు ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. ఈ రోజు మహిళల మహాలక్ష్మి అని 2500 భృతి ఇస్తామన్నారు మహిళలకు, అది గతి లేదు. తులం బంగారం ఇస్తామన్నారు, 16-15 నెలల పొద్దు ఇంతవరకు తులం బంగారం లేదు, ఏనుగులు లేదు. కాబట్టి ఈ రోజు అందరిలో ఉత్తేజం ఉంది. ktr గారికి ఇక్కడ రావడం మంచి ఉత్తేజంగా ఉన్నదని అక్కడ.